Vemulawada పట్టణ హిందూ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం భీమేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం 50వ మంగళవారానికి చేరుకుంది. 50వ మంగళవారాన్ని పురస్కరించుకొని భీమేశ్వర ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణాన్ని వైభవంగా నిర్వహించి సామూహికంగా 51 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హనుమంతుడు శక్తికి, ధైర్యానికి ప్రతీక. హనుమాన్ చాలీసా పారాయణం వల్ల కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నెరవేరుతాయని, మనోబలం, బుద్ధిబలానికి ఆ హనుమంతుడి ఆశీస్సులు అందరికీ ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి సభ్యులు, పట్టణ ప్రజలు, హనుమాన్ దీక్షా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సదా హరి చేర की जय नाद हृदय महडेर की जय नाद हृदय महडेर వందనయ సంకట జై శ్రీరామ్, జై శ్రీరామ్. అతులిత బలధామ పుత్ర పవన సుతరామ వీర విక్రమ బజరంగి కుమతి నివారణ సుమతి కే సంగి కాంచన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియ హి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి సంహారి రామచంద్ర పాయి సహస్రవదన తుమరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై సనకాదిక బ్రహ్మాది ముని కామేరి ముఖమాయి జగతి లాంగి అచరజనాయి మేవే ఆసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట సాధు సంత కే తుమర కవార అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధ నవనిధి కే దాత అసవర దీన హనుమత బలవీర జై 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 హనుమాన్ గోసాయి జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి.